ఇక్కడ జయనారాయణ కాలనీలో ఉంటాను సార్. గత 8 సంవత్సరాల నుండి ఇక్కడ బతుకుతాను సార్. ఈ ఫుట్పాత్ దాటించాక జీవీఎంసీ ప్లేసు కొద్దిగా ప్లేస్ ఉంటే అక్కడ చిన్న బండి పెట్టుకొని బతుకుతాను సార్. ఇక్కడ బతికిన తర్వాత ఇలా కొంతకాలం బతికిన తర్వాత ఓట్ల ఎలక్షన్లు వచ్చాయి సార్. ఓట్ల ఎలక్షన్లు వచ్చిన తర్వాత వైసీపీ కార్పొరేటర్ ఉన్నారు సార్. వైసీపీ కార్పొరేటర్కి నేను వైసీపీకి ఓటు వేయలేదని చెప్పి నా మీద కక్ష కట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు కక్ష సాధిస్తున్నారు సార్. ఈ బడ్డీలు, ఈ 3 బడ్డీలు నా బడ్డీ మొత్తం ఈ బడ్డీలు 3 బడ్డీలు మేము వైసీపీలో ఉన్నామని చెప్పేసి వాళ్ళకి డౌట్ వచ్చి అనుమానం వచ్చి తీసేయమని చెప్పి ఎన్నోసార్లు కంప్లైంట్ ఇస్తున్నారు సార్, ఇచ్చారు. మళ్ళీ ఈ రోజు కూడా వచ్చారు సార్. ఈ రోజు కూడా వచ్చి కమిషనర్ గారికి కంప్లైంట్ ఇచ్చి రేపటికల్లా బడ్డీలు తీసేయండి అని చెప్పి మా మీదకి వచ్చి ఫోటోలు తీసేసి వెళ్ళిపోయారు సార్. మేము ఎలాగ బతకాలో ఏమీ తెలియదు సార్. నేను ఎస్సీ వాడిని సార్. ఇంతకాలం నేను స్ట్రోక్ పేషెంట్ని సార్. నేను గడిగడికే వచ్చి నైట్ పూట నేను ఇక్కడ కిల్లి కొట్టులోనే ఉంటే నైట్ పూట కూడా వచ్చేసి నన్ను చాలా టార్చర్ పెట్టి వాళ్ళ మనుషులు వచ్చి వైసీపీ మనుషులు వచ్చేసి అది సిగరెట్ ఇయ్యి అలాగని ఇచ్చేసానని చెప్పడము, ఇవ్వకుండా ఇచ్చేసానని చెప్పడము, ఇలాంటివన్నీ పేచీలు పెట్టి గొడవలు చేస్తున్నారు సార్. చాలా న్యూసెన్స్ చేస్తున్నారు. నా మీదే టార్గెట్ పెట్టి నేను వాళ్ళకి ఓటు వేయలేదని ఎలాగ అనుమానం వచ్చిందో తెలియట్లేదు సార్. అప్పటి నుండి నేను దారి అంటే వెళ్తుంటే రోడ్డు మీద డైరెక్ట్ కార్పొరేటర్ మనుషులు నన్ను దారికి ఆపించి నువ్వు ఎవరికి వేసావు ఓటు అని చెప్పేసి నన్ను అడిగారు సార్. ఓట్లు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మరుసటి రోజే నన్ను దారి ఆపి నా మీద ప్రమాణకం చేయించి, నాకు ప్రమాణకం చేయించేసి నువ్వు ఎవరికి వేసావు అని అంటే నేను ఎవరికి వేసాను వాళ్ళకి వేసానంటే నువ్వు వైసీపీకి వేయలేదు, కూటమికి వేసావు, నువ్వు కరెక్ట్గా ప్రమాణం చెయ్యి వేసావు అని చెప్పేసి అంటే నేను ఎందుకు చెయ్యాలి అని చెప్పి నేను అంటున్నాను. పేరు కోడిగుడ్ల పూర్ణిమ అదే కోడిగుడ్ల శ్రీధర్ గారు అండి. అలా అదే కార్పొరేటర్ హస్బెండ్ అండి, హస్బెండ్ సార్. ఆ కార్పొరేటరు ఉన్న నాయకులు ఆ పక్క నుండి నన్ను టార్గెట్ చేసి ప్రమాణకాలు చేయించారు సార్. ఓటు వేయలేదు నువ్వు, మాకు వేయలేదు ఓటు నువ్వు అని చెప్పేసి చాలా నన్ను ఇబ్బంది పెట్టేసి ప్రమాణకం చేయించారు సార్. అప్పటి నుండి రోజు టార్చర్ పెడుతున్నారు సార్. చూడండి సార్, అక్కడి నుండి ఆ చివరికి వెళ్ళిన వరకు కూడాను వాళ్ళ కొట్లే సార్, వైసీపీ తాలూకాల కొట్లే. ఇక్కడ నేను వాళ్ళందరికంటే ముందు మేము ఉన్నాం సార్. ఫస్ట్ ఇక్కడ అసలు ఒక్క బడ్డీ కూడా లేదు సార్. ఫస్ట్ మేము ఉండోళ్ళం సార్. ఫస్ట్ మేము ఉన్న తర్వాత అంటామా వీళ్ళందరికీ ఈ వైసీపీ నాయకులు ఆ కార్పొరేటర్ దగ్గర ఉన్న మనుషుల్ని అందరినీ పెట్టించారు సార్. వాళ్ళ మనుషులు కాకుండా వాళ్ళ మనుషులు పెట్టుకున్నారు, వాళ్ళకే ఇబ్బంది లేదు సార్. మాకు ఇబ్బందులు పెట్టి టార్చర్ పెడుతున్నారు సార్. మా కొట్లు మేము కొట్లు తీయించాలని ప్లాన్ చేస్తున్నారు సార్. మేము ఎలాగ బతకాలో, నేను ఎలా బతకాలో, నాకు 62 సంవత్సరాలు అవుతుంది సార్. 62 వచ్చింది సార్. నాకు ఇన్ని ఇబ్బందులు పెట్టేసి, నేను స్ట్రోక్ పేషెంట్ని సార్. నేను చచ్చిపోవాలని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు, నేను బతకాలని ప్లాన్ చేస్తున్నారు, నాకు తెలియట్లేదు సార్. రోజుకి మేము తింటామా లేదా అన్నట్టుగా మాకు మమ్మల్ని చేస్తున్నారు సార్. టార్గెట్ పెట్టుకొని నన్ను న్యాయం చేయండి సార్, మమ్మల్ని కాపాడండి సార్. ఎందుకంటే ప్రతి ఇక్కడ జనాలకు కూడా తెలుసు సార్, ఇక్కడ చాలామంది చూస్తున్నారు సార్. ఎప్పటికప్పుడు వచ్చి ఒకసారి కొత్తగా ఈ బట్టి చేయించుకున్న తర్వాత కూడాను ఇక్కడ నుండి తీపించి సార్, జీఎంస్ కంప్లైంట్ ఇచ్చేసి. అప్పుడు కూటమి నాయకుల దగ్గరికి, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి నేను ప్రాధేయపడి నేను ఇచ్చేస్తే అప్పుడు వార్డు ప్రెసిడెంట్లకు పంపించేసి ఏం జరిగింది అక్కడ ఏటో కనుక్కొని ముందు ఆయన్ని న్యాయం చేయండి, పెట్టించండి అని అంటే వార్డు ప్రెసిడెంట్లు వచ్చేసి, కూటమి వార్డు ప్రెసిడెంట్లు వచ్చి ఇక్కడ నాకు బడ్డీ పెట్టించారు సార్. అప్పటి నుండి వాళ్ళని నమ్ముకొని బతుకుతున్నాను సార్. నేను కూటమి నాయకులను చెప్పి బ్రతుకుతున్నాను సార్.
నాకు న్యాయం చేయండి.
న్యాయం చేస్తున్నారు వాళ్ళు అని చెప్పేసి వాళ్ళని నమ్ముకొని నేను ఉన్నాను సార్. నాకు కొంచెం న్యాయం చేయండి సార్. నేను ఏం చెయ్యాలో ఏంటనేది నాకు తెలియదు. ఎప్పుడు నేను ఎలాగవుతానో, ఇలాగే టార్చర్ పెట్టినట్లయితే నేను మరి ఆత్మహత్య చేసుకోవాలా, లేకపోతే నిజంగా స్ట్రోక్ వస్తుందో ఏటో. నేను స్ట్రోక్ పేషెంట్ అని తెలిసి కూడా నన్ను ఇలా టార్చర్ పెడితే నన్ను ఇబ్బందులు పెడుతున్నారు సార్.
ఈ వార్డులో ఉన్న కార్పొరేటర్ గారు కోడిగుళ్ళ పూర్ణిమ గారు, వాళ్ళ హస్బెండ్ గారు, వాళ్ళ కార్యకర్తలు పలు విధాలుగా రోజువారీ రోజువారీ పలు విధాలుగా మమ్మల్ని ఏదో ఒక్క విషయంలోని మమ్మల్ని ఇక్కడ బతకనివ్వకుండా మమ్మల్ని తీసివేసేయాలని చాలా విధాలుగా మమ్మల్ని ట్రై చేస్తూ, చాలా విధాలుగా ప్రతి ఒక్కరి దగ్గరికి కంప్లైంట్ అనే ఇష్యూ చేస్తూ మమ్మల్ని తీసేయడానికి, మా కడుపులు కొట్టడానికి, మమ్మల్ని బతకడానికే మార్గం లేకుండా చేస్తున్నారు. ఆ ప్రభుత్వంకి కారణం ఏమిటి అంటే ఇలా చేయడానికి నేను కూటమి ప్రభుత్వానికి నేను ఓటేసాననే ఒక కారణంతోనే నన్ను ఇక్కడ ఏంటంటే తీసివేసి నా కడుపు కొట్టి నాకు ఆ బాధ అనేది తెలియాలని పలు విధాలుగా టార్చర్ పెడుతున్నారు. నాకు ఈ ప్రభుత్వం కొంచెం నాకు ఆదుకుంటారని ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నా విన్నపాన్ని తెలియజేసుకుంటున్నాను.